ఆంధ్రప్రదేశ్లో ఐదు ముఖ్యమైన శివుని దేవాలయాలు ఉన్నాయి. వాటినే పంచరామాలు అంటారు. అవేమిటంటే అమర్రామం, ద్రాక్షారామం, కుమార్రామం, క్షీరారామం, సోమరామం. ఈ పంచరామాలు ఎలా ఏర్పడ్డాయంటే, పూర్వం తారకాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తారకాసుడు శివుని కోసం ఘోరమైన తపస్సు చేసి పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని వరంగా పొందాడు. అంతేకాదు, తనకు బాలునితో తప్ప మరెవ్వరి చేతిలో మరణం ఉండకూడదని వరం కోరుతాడు. దీంతో శివుడు తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతాడు. అయితే శివునితో పొందిన వరం వీటి కారణంగా తారకాసుడు వరగర్వితుడై విర్రవీగుతుండేవాడు. తన అసుర మూకలతో దేవతలపై దండెత్తి వారిని ముప్పతిప్పలు పెట్టేవాడు. దేవతలు తారకాసుడు పెడుతున్న ఇబ్బందులు భరించలేక శ్రీ మహావిష్ణువు చెబుతారు. అయితే శివపార్వతుల పుత్రుని చేతిలోనే తారకాసుని అంతం సంభవిస్తుందని శ్రీ మహావిష్ణువు చెబుతాడు. దీంతో